నమస్కారం ఎస్జి న్యూస్కు స్వాగతం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని స్థానికంగా ఆదివారం రోజు పలు కార్యాలయాల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మరియు శంకర్ రెడ్డి కార్యాలయం పాత బస్టాండ్ నందుగల అంబేద్కర్ విగ్రహం నందు నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు నిర్వహించారు ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలలో సీనియర్ నాయకుడు బొమ్మన శివశంకర్ రెడ్డి మరియు జ్ఞానేశ్వర గౌడు సుబ్బారాయుడు ఎస్ఎస్ఎల్ జిల్లా అధికారి ప్రతినిధి వీరభద్రుడు బొమ్మన రమాకాంతరెడ్డి రామచంద్రనాయుడు ఎంఆర్పిఎస్ దాదిపోగు నవీన్ మాదిగా తదితర నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు సభాసా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ యొక్క జయంతి నూట ముప్పై దాంతో పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన పెద్దలు గౌరవనీయులు శివశంకర రెడ్డి గారికి అదే విధముగా దళిత నాయకుడు వీరభద్రుడు గారికి అదే యువ నాయకులు బొమ్మన రమకాంత్ రెడ్డి గారికి ఎంఆర్పి సీనియర్ నాయకులు సుధాకర్ గారికి యువ నాయకుడు రాంబాబు గారికి యువ నాయకులు బాబురావు గారికి ఇక్కడ వచ్చినటువంటి దళిత సోదరులందరూ కూడా ఈ యొక్క అంబేద్కర్ యొక్క జన్మదిన శుభాచన చేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే మన భారతదేశానికి రాజ్యాంగం రాసిన వ్యక్తి అన్ని అన్ని వర్గాలకి సమాన హక్కులు కల్పించే విధంగా రాజ్యాంగం రాయడం జరిగింది అంబేద్కరు బడుగు బలిగిన వర్గాల కోసం ఎంతో కృషి చేయడం జరిగింది కాబట్టి మనం అందరం కూడా స్మరించుకుంటూ ఆయన యొక్క జన్మదినని జరుపుకుంటూ ఘనంగా జరుపుకుంటున్నాము ఈరోజు ఈ యొక్క వైఎస్ వైఆర్సీ వైఆర్సిపి నాయకులు ఈ మండలంలో గతంలో కూడా ఎప్పుడు కూడా అంబేద్కర్ జయంతి జయంతి చేసిన దాఖలాలు లేవు కానీ ఈరోజు ఎన్నికలు సమీపిస్తుండడంతో వారు అంబేద్కర్ జయంతి చేయడం జరుగుతూ ఉంది అంటే వాళ్ళకి అంబేద్కర్ మీద వైఎస్ఆర్ నాయకులకి కార్యకర్తలకి ఎంత ప్రేమ ఉన్నది ఇప్పుడు బయటపడుతూ ఉంది ఎందుకంటే గతంలో ఏనాడు కూడా మేము ఎక్కడ కూడా చూడలేదు వాళ్ళు జయంతి జరుపుకోవడం కానీ ఈరోజు వాళ్ళు అంబేద్కర్ జయంతి వారసం అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు ముఖ్యంగా అంబేద్కర్ యొక్క మనం ఆశయాలు కొనసా కొనసాగించాలా ఎందుకంటే మన ఎంఆర్పిఎస్ నాయకులు సుధాకర్ గారు నిన్న మాట్లాడడం జరిగింది వారి యొక్క అరాచకాలు వారి దౌర్జన్యాలు వారి యొక్క వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎన్ని బీసీలని ఎన్ని మర్డర్లు చేయడం జరిగిన జరిగినది అదే ఎస్సీలను కూడా ఎంతోమందిని ఇబ్బంది పెట్టి వాళ్ళు సావు కారణమైనారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి అరాచక పాలన మనము ఈ యొక్క అంబేద్ అంబేద్కర్ ఆశయాలతో వారి మన యొక్క మనకు కల్పించినటువంటి ఓటు హక్కుతో మనము ఈ యొక్క వై వైఎస్ఆర్ సీట్ని మనము రాబోయే ఎన్నికల్లో కూడా మన దళిత సోదరులందరూ అందరూ కూడా కలిసి ఐకమత్యంగా ఈ యొక్క వైఎస్ఆర్ సీట్ని ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినటువంటి దోపిడీలు మట్టి దోపిడీలు దోపిడీలైతే దోపిడీలైతేనేమి ఇసుక మాఫియాలు అయితేనేమి భూ కబ్జాలైతేనేమి ఇవన్నీ కూడా మండల ప్రజలందరూ కూడా తెలుసు వాళ్ళు కూడా ఈ ఒక్కసారి ఆలోచన చేసి ఈ యొక్క పాలనలో వైఎస్ఆర్సీపీ ఈ మండలంలో ఏ విధంగా పరిపాలిస్తున్నారో అవన్నీ కూడా గమనించి రాబోయే ఎన్నికల్లో మనం మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి చేయాలా అదేవిధంగా మన మండలం మన పత్తికొండ నియోజకవర్గంలో మన బీసీ సోదరుటువంటి కేఈ చాంబాబు గారిని అదేవిధంగా బీసీ సోదరుడు కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి బస్సిపాటి నారాజు గారిని కూడా ఇద్దరిని కూడా మనం దళితులం ఐక్యమత్యంగా అత్యధిక మెట్లు గెలిపించి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పాలన కొనసా ఇంటికి పా సాగనంపాలి సాగనంపాలని అందరూ కూడా మీ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడుతూ నేను చెప్పేది ఏమంటే మనము ఎందుకంటే ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ తీసేయడం జరిగ జరిగింది ఎందుకంటే నిరుద్యోగులు వారికి రుణాలు తీసుకొని నిరుద్యో నిరుద్యోగులు వాళ్ళ యొక్క స్వయం ఉపాధి స్వయం ఉపాధితో జీవిస్తుండ్రి కానీ ఎస్సీ కార్పొరేషన్ తీసివేయడం జరిగింది అదేవిధంగా బీసీ సోదరులకు కూడా నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు వారి యొక్క బీసీ కార్పొరేషన్ కూడా తీసివేయడం జరిగింది అదేవిధంగా మన మైనార్టీ సోదరులకు రుణాలు ఇచ్చే మైనార్టీ కార్పొరేషన్ కూడా తీసేయడం జరిగింది ఎంత దుర్మార్గం పాలన అంటే పేదవాడు పేదవాడుగా ఉండాలా మేము మాత్రం డబ్బు సంపాదించుకోవాలా వాళ్ళ ఉద్దేశం సంపా దోచుకోవడం సంపాదించుకోవడం తప్ప వారికి ఎటువంటి ధ్యేయం ప్రజలకు సేవ చేయాల్సిన ధ్యేయం లేదు కావున మన ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ యొక్క బీసీలకు బడి బలిగిన వర్గాలకి ఎన్నో ఎన్నో పథకాలు కూడా తీసుకురావడం జరిగింది ఆ పథకాలని తుమ్మలభించడం జరిగింది కానీ ఇప్పుడు మన మనం తెలిసే ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఎన్నో మనకి పథకాలు కూడా మనకు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీలన్నీ కూడా మన అందరం కూడా ప్రజలకు తెలియజేసి మన యొక్క తెలుగుదేశం పార్టీని విజయవంతంగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సభకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద ముప్పై రెండవ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం అయినటువంటి బి శివశంకర్ రెడ్డి గారి సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బి శివశంకరెడ్డి గారి ముఖ్య అతిథిగా మేము దళితులను ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా పార్టీ ఆఫీసులో సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రామచంద్ర రామచంద్రనాయుడు సుధాకర్ ఐజయ అకానికి నారాయణ రాఘవేంద్ర గౌడు యువనాయకుడు అయినటువంటి యువనాయకుడు అయినటువంటి బొమ్మన రమాకాంత్ రెడ్డి గారు అదేవిధంగా యువకుడు అయినటువంటి దళిత నాయకుడుగా చలామణి అవుతున్నటువంటి రాంబాబు అదేవిధంగా బాబురావు గారు మిగతా కార్యకర్తలందరూ కూడా ఈరోజు పార్టీలో ఈ యొక్క కార్యక్రమం ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా మొన్న ఇంతవరకు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకంటి సుధాకరు నిన్ననే తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది అది తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా మేము సుధాకర్ని అభినందిస్తున్నాం ఎందుకంటే ఈరోజు యువకులు ముందుకొచ్చి అంబేద్కర్ ఆశయాలను ఏ పార్టీలో ఉన్నా అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాము అనేటువంటి ఆలోచనతో ముందుకు రావడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క జయంతి సందర్భంగా మండల ప్రజలకు నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను

రాజ్యాంగ రచయితటువంటి అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి మా వెల్లుత్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నివాదాలు పెంచడం జరుగుతుంది మరి మీ అందరికీ తెలుసు మన ఎస్సీలకు మాత్రమే అంబేద్కర్ గారి ఆశాలనుకుంటారు కానీ దేశంలో భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా పైగా కూడా అందరూ కూడా మనం ఆదర్శం తీసుకోవాలి అంబేద్కర్ గారిని మనం అందరం కూడా తమ శిక్షణతో అంటే బడుగుల బడుగు బలిన వర్గాలందరూ కూడా కలిసికట్టుగా రాజ్యాంగ రచిత మనకు రాజ్యాంగం తెచ్చిపెట్టిన ఆయన ఆశయాలను మనం మంచి విధంగా అంటే స్టూడెంట్స్ కానీ యూత్ కానీ మంచిగా చదువు అంటే బడుగు బలిన వర్గాలకు ఎక్కువ ఆసుపాసులు ఉండవు కాబట్టి మనం చదువునే కలంతో మనం ముందుకు పోవాలని చెప్పి కూడా ఈ సమయంగా తెలియజేసుకుంటూ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు ఈ యొక్క పార్టీ ఆఫీసులో ఆయన యొక్క జయంతిని బడుగు బలహీన వర్గాల వారు కానివ్వండి ఎస్సీ సోదరులు కానివ్వండి స్టార్ట్ ఈరోజు నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో వెల్లెత్తిలో బడుగు బలహీన వర్గాలకు ఆశయ జనటువంటి ఒక ఎస్సీలకైతేనేమి బడుగు బలహీన వర్గాలకైతేనేమి ఆయన జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆయన ఎంతో కష్టపడి ఆహార నిశలు కృషి చేసి బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాంగాన్ని రచించి ఒక ఉన్నతమైన స్థాయిని కల్పించినటువంటి మహానుభావుడు ఆయన యొక్క ఆశయ సాధనకు ఆయన యొక్క అడుగుజాడల్లో నడచడానికి ఎస్సీ సోదరులైతేనేమి బడుగు బలహీన వర్గాల వారైతేనేమి అందరూ కూడా ఈ రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఆయన యొక్క జయంతిని చాలా ఘనంగా జరుపుకుంటూ ఆయన యొక్క ఆశయ సాధనకు మేమంతా కూడా కృషి చేస్తూ ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారికి ఏ పార్టీ వారు అనేది ఒకసారి గమనించే తెలుగుదేశం పార్టీ రామారావు గారు కీర్తిశస్సులు స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు కూడా ఆయన యొక్క ఆశయ సాధనకు ఆయన ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేశాడు ఆయనని దృష్టిలో పెట్టుకొని మేమంతా కలిసికట్టుగా బీసీలైతేనేమి ఎస్సీలు అయితేనేమి బడుగు బలిగిన వర్గాల వారం అయితేనేమి అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఆయన యొక్క ఆశయ సాధన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీని నిలబడినటువంటి కేఈ శాంపు కుమార్ గారిని మంచి మెజారిటీతో గెలిపించే విధంగా మేమందరూ కూడా గట్టి కృషి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ మీ ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి వెలుదొప్పి మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నుంచి నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి సందర్భంగా మా దళిత నాయకులు ఇక్కడ బడుగు బలహీనాల వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అందరూ పాల్గొనడం జరిగింది ఈ ఈ జయంతి సందర్భంగా మేము చెప్పేది ఏమంటే అంబేద్కర్ ఎంతోమందిని దృష్టి పెట్టుకొని ఓటు హక్కు సంపన్నులకు మాత్రమే ఉండాలి పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు ఉండకూడదు అనేటువంటి అంబేద్కర్ గారు ఈరోజు ప్రతి ఒక్కరూ ఓటేసి దేశ తలరాతలు మారుతున్నాం అంటే కేవలం అంబేద్కర్ పుణ్యమాన్ని గుర్తించుకోవాలి ప్రతి ఒక్కరికి అంబేద్కర్ దేవుడే ఈ ఒక దళితులకు మాలలు మాదిగలకు అంట అండగట్టేది కాదు ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలకు ఓసీలకు వెనకబడి వర్గాలకు అందరికీ అంబేద్కర్ దేవుడే దీన్ని గుర్తించి మనకు మంచి చెడ్డ మంచి చెడ్డ ప్రభుత్వం చెడ్డదే అని గుర్తించి ఓటు తక్కువ వృద్ధి చెప్పాలని తెలుగుదేశం ప్రభుత్వంలో మనకు ఏం చేసింది వైఎస్ఆర్ ప్రభుత్వం మనకు ఏం చేసింది అదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్ అయితేనేమి బీసీ కార్పొరేషన్ అయితే మైనార్టీ కార్పొరేషన్ లో అయితే ఎన్నో మంది నిరుద్యోగం కార్పొరేషన్ ప్రతి ఒక్కరికి సమానంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆయననే రాజారెడ్డి రాజ్యాంగాన్ని చేసి ప్రతి ఒక్కరికి మా మా కడుపు కొట్టి మా నిధులన్నీ అందరికి పంచడం చాలా దారుణం జగన్మోహన్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డిని బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకొని ప్రతి ఒక్కరు ఓటు వినియోగించి నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మన హక్కులను మనం కాపాడుకోగలము కలుగుతాము ఖచ్చితంగా ఓటుతో బుద్ధి చెప్పి మన ఎస్సీ కార్పొరేషన్లు బీసీ కార్పొరేషన్లు మన వాడలు మనకు ఉందవి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే దీన్ని ప్రతి ఒక్కరు గమనించి అందరూ గుర్తుంచుకొని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్ చూపించి మైనార్టీల కల నా యొక్క ఉద్యమ నమస్కారాలు